నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. యుగయుగాలుగా తరతరాలుగా ఎందరో పుణ్యచరితులు, మహోన్నత మహితమూర్తులు ఆవిర్భవిస్తోన్న ధరణి ఈ భారతదేశం. ఈ సీమలో అవతరించిన మహనీయ మూర్తి, ప్రేమ చైతన్య స్ఫూర్తి షిరిడి Saibaba. తన లీలా విభూతులతో, మహిమా వైభవాలతో బాబా ఊరూరా వాడవాడలా తన ఉనికిని చాటుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోని సాయి నెలవు, ఆధ్యాత్మిక కొలువు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ద్వారకా నగర్లో గల శ్రీ షిరిడీ సాయి సంస్థాన్. ఈనాటి Teerthayatra కార్యక్రమంలో ఈ మందిర వైశిష్ట్యాన్ని వీక్షిద్దాం, పదండి.
సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
2001 సంవత్సరం సంక్రాంతి రోజున శుభ శ్రీకారం చుట్టుకున్న బోధన్లోని శ్రీ సాయి మందిరం భక్తి ఆధ్యాత్మికతలకు ఆలవాలమై భాసిల్లుతోంది. ఈ సాయి సన్నిధి నిజామాబాద్ జిల్లాలోనే ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. బోధన్ పట్టణం ద్వారకానగర్లో వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ సాయి సన్నిధిని చేరుకుని అక్కడున్న ఆధ్యాత్మిక లోగిలిలోకి అడుగిడదాం, పదండి.
భారతీయ సనాతన సంస్కృతిలో యోగులకు, మహర్షులకు, గురువులకు, ధర్మపరాయణులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. దైవం మానుష రూపేణ అన్నట్టుగా ఆ మహానుభావులు మానుష రూపంలో సంచరించే దైవాలుగా పూజలందుకుంటున్నారు. ఆ నేపథ్యంలోని యోగి పుంగవుడు, మహర్షి స్వరూపుడు, గురూత్తముడు షిరిడీ Saibaba జీవించి ఉన్నప్పుడే కాదు, మరణానంతరం కూడా తన సమాధి నుండి భక్తుల్ని అనుగ్రహిస్తానని బాబా పేర్కొన్నారు. ఎక్కడో జన్మించి షిరిడీ చేరి తన ఆధ్యాత్మిక స్రవంతితో తన ఉనికిని బాబా విశ్వవ్యాప్తి చేసుకున్నారు. ప్రేమ, సత్యం, దయ, శాంతి అనే నాలుగు స్తంభాలపై బాబా ఆధ్యాత్మిక సౌధాన్ని నిర్మించారు.
ఆ సౌధపు నీడలో బాబా భక్తులు అవిరామంగా అవిరళంగా సేదతీరుతుంటారు. ఆ పరంపరలో ఊరూరా సాయి సన్నిధానాలు వెలిశాయి. ఆ సంవిధానంలోని సాయి సంస్థానం నిజామాబాద్ జిల్లా బోధన్లోని శ్రీ షిరిడీ Saibaba మందిరం.
మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు మా సాయి. వాసన్లు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించ తగునంటివి. మా తడిలేని హృదయాల దయతోటి తడిపి కలుపుల్ని తీసేస్తివి, మాలో కలతల్ని మాపేస్తివి. మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినావయ్యా, మమ్ము కరుణించినావయ్యా. జన్మ జన్మాల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా.
సద్గురు సాయినాథాయ నమః.